సిన్నంచు సీరె కట్టుకొని చికెల పువ్వు పెట్టుకొని, సిన్నంచు సీరె కట్టుకొని చికెల పువ్వు పెట్టుకొని ఏడీకి పోతన్నవు ఓ రాంబాయి, ఏడీకి పోతన్నవు? గడియేరి కాము లేదు ఊసులాడ ఓపు లేదు, గడియేరి కాము లేదు ఊసులాడ ఓపు లేదు, జొన్న గొయ్య పోతన్న నేను ఓ వెంకటేశు, జొన్న గొయ్య పోతన్న నేను ఓ వెంకటేశు. ఎర్ర సీరె కట్టుకొని ఎర్ర గాజులేసుకొని, ఎర్ర సీరె కట్టుకొని ఎర్ర గాజులేసుకొని ఏడికి పోతన్నవు ఓ రాంబాయి, ఏడికి పోతన్నవు? గడియేరి కాము లేదు ఊసులాడ ఓపు లేదు, గడియేరి కాము లేదు ఊసులాడ ఓపు లేదు, హరిగొయ్య ఓ తన్నను ఓ వెంకటేశు, హరిగొయ్య ఓ తన్నను. నీలి సీరె కట్టుకొని నీలి గాజులేసుకొని, నీలి సీరె కట్టుకొని నీలి గాజులేసుకొని ఏడికి పోతన్నవు ఓ రాంబాయి, ఏడికి పోతన్నవు? గడియేరి కాము లేదు ఊసులాడ ఓపు లేదు, గడియేరి కాము లేదు ఊసులాడ ఓపు లేదు, మక్క గొయ్య ఓ తన్నను ఓ వెంకటేశు, మక్క గొయ్య ఓ తన్నను. ఎంట ఎంట అత్తన్నవు ఓ వెంకటేశు, ఎంట ఎంట అత్తన్నవు? చెవులకు కమ్మాలు పెట్టి నడుముకు వడాలం పెట్టి, చెవులకు కమ్మాలు పెట్టి నడుముకు వడాలం పెట్టు, టింగురంగ పోతన్నవు ఓ రాంబాయి, ఏడికి పోతన్నవు? ఏములాడకో తన్నను ఓ వెంకటేశు, ఏములాడకో తన్నను. ఏములాడ రాజన్న కొండగట్టు అంజన్న, ఏములాడ రాజన్న కొండగట్టు అంజన్న, చూసిరాను ఓ తన్నను ఓ వెంకటేశు, చూసిరాను ఓ తన్నను. ఏములాడ రాజన్నకు కోడను గట్టేసుడట, ఏములాడ రాజన్నకు కోడను గట్టేసుడట, కొండగట్టు అంజన్నకు ఆకు పూజ చేసుడట, కొండగట్టు అంజన్నకు ఆకు పూజ చేసుడట, చేసిరాను ఓ తన్నను ఓ వెంకటేశు, చూసిరాను ఓ తన్నను, చేసిరాను ఓ తన్నను ఓ వెంకటేశు, చూసిరాను ఓ తన్నను. ఈ పాట మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.